భౌభౌ నేనెక్కిన రెక్కల గుర్రం కవితా సంపుటి నుంచి. ఒక్క కిక్కు కొట్టి నువ్వు టూ వీలర్ ఎక్కి బజారుకని హుషారుగా బయలుదేరబోతుంటే నీ దారికి అడ్డంగా దెయ్యంలా ఒక కుక్క పళ్ళన్నీ బయటపెట్టి కాళ్ళు నేల కదిమిపెట్టి గుర్రంటూ మోరెత్తి మొరగటం మొదలెట్టి గుక్క తిప్పుకోకుండా భౌభౌమంటోందనుకో, తిక్కరేగి నీ కోపం నీ తలకెక్కునులే పాపం, కసురుకుంటూ బండి దిగి విసురుగా స్టాండేసి నువ్వు సైతం శునకంలా మోకాళ్ల మీద కూలబడి చేతులు నేలకు ఆంచి భౌభౌ భౌభౌ అంటూ పోటీపడి రెట్టించి ఆవేశంగా అరిస్తే నువ్వు చూసే ప్రతివాడికి వస్తుందా రాదా నవ్వు? ఇటురా నా పక్కకి ఈ చిక్కుముడి విప్పు, నీకు ఆ కుక్కకి తేడా ఏమిటి చెప్పు. వితండవాదం, మూర్ఖత్వం, రోషం, విద్వేషం ఈ నలుగురు కోపానికి తోబుట్టువులది విశేషం. ఈ ఐదుగురు పంచకౌరవులు వీరికి ఐకమత్యం జాస్తి, స్వయంకృతాపరాధ శాపగ్రస్తులు వారికి వారే చేసుకుంటారు శాస్తి. కోపం ఒక పెద్ద లోపం, మహాపాపం, అంధకూపం, వ్యర్థ పదార్థం. నీ గుట్టు రట్టు చేసి చిట్ట చివరికి నీకే పెడుతుంది శార్థం. కోపానికి ఉంటుంది ఓ వెర్రి కారణం కాదనలేం, ద్వేషాసూయులను పెంచి పోషిస్తుందది వద్దనలేం. నీతో ఏకీభవించిన వాళ్లే నీతో స్పర్ధిస్తారు, వాదిస్తారు, గెలిస్తే గెలుస్తారు, ఓడిపోతే హీనంగా దూషిస్తారు, ద్వేషిస్తారు. ఏ ఒక్కడి తరం కాదు అందరికీ నచ్చడం, ఫాలాక్షుడి తరం కాదు ప్రతివాడిని ఒప్పించడం. ఎవడి బయోగ్రఫీలో వాడే మరి హీరో, విలన్ కొరకు వెతికి మరీ సంధిస్తాడు యారో. సమభావం సాధ్యమైతే ఏసుకేల శిలువ, అదే నిత్య సత్యమైతే మరి గీతకేది విలువ. గాంధీ తాత కయ్యాడే గాడ్సే యమదూత, సద్దాముకు పెట్టాడే బుషు పెద్ద వాత. బిన్లాదెన్ దెబ్బకింకా వణుకుతోంది అమెరికా, ఆగిందా చెప్పు బ్రదర్ ఉగ్రవాద గీతిక. పగతో భగభగమని రగులుకొనే నరుడా, జగడంతో ఊడిపడదు విజయానికి బెరడా. మీసం మెలిపెట్టి తొడల్గొట్టి ఝళిపిస్తే కొరడా, ఓటమెలా అవుతుంది ప్రత్యర్థికి సరదా. యుద్ధానికి శాశ్వతంగా ఉండదు విశ్రాంతి, పోరాటం ఎప్పటికీ సాధించదు శాంతి. విజయకాంక్ష మదంతో తల్వారులు దూసి విరుచుకుపడ్డావో భవితకు మిగిలేది గోచి. పనిగట్టుకు ఎవ్వరితో పెట్టుకోకు పేచి, భవిష్యత్తు నష్టాలకు నీదే ఇక పూచి. నొచ్చుకోకు రెచ్చిపోకు నొప్పించకు ఎవ్వరిని, గుచ్చమాకు గుచ్చుకోకు కత్తులు కొడవళ్ళని. కొరివితో ఎన్నటికీ తలగోక్కో వలదని, మూర్ఖుడి జోలొద్దు తప్పించుకు తిరగమని శతసూత్రాలు బోధించిన మహాద్రష్ట సుమతిని స్మరిస్తూ సాధిద్దాం ఏకత్వ సమ్మతిని.